Telugu వాళ్ళందరికీ నా నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని నేను అండర్స్టాండ్ చేసుకుంటా. ఈ రోజు నుంచి ఒక స్పెషల్ వీడియోస్ వస్తుంటాయి. ఎందుకంటే ఈ రోజు నుంచి మేము 30 డేస్ ఛాలెంజ్ తీసుకుందాం. 30 డేస్లో తెలుగు టు మరాఠీ, తెలుగు నుంచి మరాఠీ మీరు నేర్చుకోవచ్చు ఈజీగా. మీకు ఇంకొక ఆప్షన్ ఏముంది అంటే, నేను ప్రతిలిపి యాప్లో రాస్తాను. తెలుగు నాది అంత పర్ఫెక్ట్ కాదు, మాట్లాడడానికి కూడా, రాయడానికి కూడా. నేను ఇంగ్లీష్లో రాస్తాను, మీకు అర్థం కావచ్చు. ప్రతిలిపి యాప్ లింక్ నేను డిస్క్రిప్షన్లో పెడతా. అక్కడికి వెళ్ళి ఓపెన్ చేసి అక్కడ నాకు ఫాలో చేయండి. నేనేది రాస్తే దానికి రిప్లై చేయండి. ఇంకా కమెంట్ బాక్స్లో మీకు అర్థం కాలేదంటే నాకు చెప్పండి, నేను సమాధానం చెప్తాను. ఈ రోజు నుంచి 30 డేస్ ఛాలెంజ్ మరాఠీ నేర్చుకోవడానికి తీసుకుందాం. ఓకే, ఇది ఫస్ట్ డే కదా. ఫస్ట్ డే ఏం నేర్చుకుందామంటే సెల్ఫ్ ఇంట్రొడక్షన్. అంటే మా గురించి ఇంకొకడికి ఎలా చెప్పాలి. ఇది వెరీ కామన్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, ఎవ్రీ లాంగ్వేజ్ మేము అడుగుతాం, అందరికీ అడుగుతాం. ఇది చాలా కామన్ క్వశ్చన్స్ అని రిక్వైర్డ్ క్వశ్చన్స్. ఇది నేర్చుకుందాం. First video of Marathi learning start చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, మీ పేరేంటి అని అడుగుతాం కదా. మీ పేరేంటి అని అడుగుతాం అన్ని లాంగ్వేజ్లు. అయితే మరాఠీలో ఎలా చెప్పాలి? तुझं नाव काय? तुझं नाव काय? మరాఠీలో तुझं नाव काय, నీ పేరేంటి. ఇంకా రెండో క్వశ్చన్, మీరు ఎక్కడుంటారు? మీరు ఎక్కడుంటారు అంటే మరాఠీలో तुम्ही कुठे राहता? तुम्ही कुठे राहता? మీరు ఎక్కడుంటారు? तुम्ही कुठे राहता? నీ పేరేంటి అని అడగాలంటే तुझं नाव काय? तुझं नाव काय? మీరు ఎక్కడుంటారు అని అడగాలంటే तुम्ही कुठे राहता? ఇంకా థర్డ్ క్వశ్చన్, ఈ రెండు క్వశ్చన్ అయింది కదా, ఇంకా సమాధానం చెప్పాలి. అది ఎలా చెప్పాలి? ఎవరైనా అడిగితే నీ పేరేంటి, మీరు మరాఠీలో ఎలా చెప్తారు? నా పేరు కవిత, నా పేరు సోహం, నా పేరు గీత, ఇలా సమాధానం చెప్పాలి కదా. నా పేరు కవిత అనుకుంటా. నా పేరు కవిత. माझं नाव कविता. माझं नाव कविता. నా పేరు కవిత. माझं नाव కవిత. క్వశ్చన్ ఏముంటుంది? నీ పేరేంటి म्हणजे तुझं नाव काय. దానికి సమాధానం ఏముంటుంది? నా పేరు కవిత. माझं नाव కవిత, ఇలా చెప్పాలి. ఇంకా మీరు ఎక్కడుంటారు, ఇది చెప్పినాను కదా. మీరు ఎక్కడుంటారు అంటే तुम्ही कुठे राहता. దానికి సమాధానం నేను బెంగళూరులో ఉంటా. నేను బెంగళూరులో ఉంటా. मी बेंगळुरात राहते. मी बेंगळुरात राहते. నేను బెంగళూరులో ఉంటా. मी బెంగళూరాत राहते, ఇలా చెప్పాలి. ఇంకా ఇంకా క్వశ్చన్ ఏమంటే మీరు జాబ్ చేస్తారా అలా అడుగుతారు కదా, అలా అడగాలి. మీరు జాబ్ చేస్తారా, అది మరాఠీలో ఎలా చెప్పాలి? तुम्ही जॉब करता. तुम्ही जॉब करता. ఇది క్వశ్చన్ అయింది కదా, ఇది క్వశ్చన్ అయింది. ఇంకా దానికి సమాధానం ఎలా చెప్పాలి? అవును, నేను జాబ్ చేస్తాను. అవును, నేను జాబ్ చేస్తాను. ఇది మరాఠీలో ఎలా చెప్పాలి? हो, मी जॉब करते. हो, मी जॉब करते. ఇక్కడ జెంట్స్ అవుతే करतो చెప్పాలి జెంట్స్ అవుతే, లేడీస్ అయితే करते అలా చెప్పాలి. ఇంకా చాలా మరాఠీ వీడియోస్ మీకోసం వస్తూ ఉన్నాయి. దానికి మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ మరాఠీ, నాకు తెలుగు తెలుగు అంత రాలేదు బాగా, కానీ నేను ట్రై చేస్తున్నాను. ఎందుకంటే పీపుల్ కమెంట్ బాక్స్లో చెప్తా ఉన్నారు మాకు మరాఠీ నేర్చుకోవాలి నేర్చుకోవాలి అని. వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటుంది కదా, అందుకే వాళ్ళు చెప్తున్నారు. అందుకే నేను కూడా ట్రై చేస్తున్నాను మీకు మరాఠీ నేర్పించడానికి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతిలిపి యాప్ లింక్ నేను పెడతా డిస్క్రిప్షన్ బాక్స్లో, అక్కడ వెళ్ళి నాకు ఫాలో చేయండి. ఏది నేను రాసుంటానో అది చదవండి. అర్థం కాలేకపోతే కమెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకొకటి, అది మొత్తం ఫ్రీగా ఉంది, ఒక రూపాయి కూడా మీరు ఇవ్వక్కర్లేదు.
అక్కడ నాకు స్టిక్కర్స్ ఇవ్వండి. స్టిక్కర్స్ ఇస్తే నాకు కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఇంతే, ఇది మాది ఫస్ట్ వీడియో. మీకు అర్థమైంది అనుకుంటా. ఇంకా లేదంటే నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి, నేను ఇంకా కరెక్షన్ చేసుకుంటా. సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికి అవసరం ఉంది వాళ్ళకి ఈ వీడియో ప్లీజ్ షేర్ చేయండి. Thank you.